టుడేకి స్వాగతం. సునీత, షర్మిల వీళ్ళిద్దరూ అక్కల చెల్లెళ్ళు. వీళ్ళ విధానం, వీళ్ళ భాష, వీళ్ళ మాట తీరు, వీళ్ళ పనితీరు చూస్తూ ఉంటే స్వార్థానికి అదేవిధంగా నీచత్వానికి ప్రతీకలుగా వీళ్ళిద్దరేనేమో అనిపిస్తా ఉంది. ఎందుకంటే నిన్న కడప కోర్టు ఏదైతే అవినాష్ రెడ్డి గారి మీద వీళ్ళిద్దరు కూడా విపరీతమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉంటే, దాన్ని ఎన్నికల ప్రచారాస్త్రంగా మార్చుకుంటా ఉంటే, దాన్ని ఖండిస్తూ వాళ్ళు కోర్టుకెళ్ళి కోర్టు ద్వారా ఆర్డర్స్ తెచ్చుకున్నారు. ఈ అంశంపై ఎక్కడ కూడా కోర్టులో విచారణ జరుగుతున్నటువంటి సందర్భంలో దీనిపై ఎవ్వరు కూడా మాట్లాడటానికి వీల్లేదని చెప్పేసి కడప కోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సరే, బాగానే ఉంది అంతవరకు. కానీ సునీత ప్రెస్ మీట్ పెట్టింది. ప్రెస్ మీట్ పెట్టి అలా ఆర్డర్ ఇస్తే ఎలా, దీని మీద నేను హైకోర్టుకు వెళ్తాను, నేను మాట్లాడినటువంటి అంశాలు కేవలం ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి అంశాలే కదా. ఎంత మహానటి అండి ఆమె. ఆమెను మించిన మహానటి షర్మిల, షర్మిలను మించిన మహానటి సునీత. కేవలం ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి అంశాలు వీళ్ళు మాట్లాడుతున్నారా? ఒక్కసారి మనం గమనిస్తే వీళ్ళ ప్రధానమైనటువంటి ఆరోపణ ఏంటంటే, వైఎస్ అవినాష్ రెడ్డిని వెనకేసుకొస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డిని కాపాడుతూ వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఛార్జ్ షీట్లో ఎక్కడైనా సరే ఆ సెంటెన్స్ ఉందా? ఒక్క వర్డ్ ఉందా? ఒక్క వర్డ్ ఉందా? లేదు కదా. మరి లేని అంశాన్ని వాళ్ళు మాట్లాడొచ్చా? ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి అంశం అని చెప్పేసి ఛార్జ్ షీట్లో లేని అంశాన్ని వాళ్ళు మాట్లాడొచ్చా? అదేవిధంగా హంతకులను కాపాడే పని జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు, హంతకుడు అవినాష్ రెడ్డి అని. అవినాష్ రెడ్డి నిందితుడు మాత్రమే కదా. కోర్టులో విచారణ తేలేంత వరకు కూడా మరి అతన్ని హంతకుడు అంటానికి వీళ్ళకెవరు హక్కు ఇచ్చారు? హంతకుడు అనే పదం ఛార్జిషీట్లో ఉందా? హంతకుడు అనే ఏమన్నా ఛార్జిషీట్లో రాసేశారా? లేదు కదా. వీళ్ళకి అనుమానాలు ఉంటే ఉండొచ్చు, ఎంతమంది మీద అయినా అనుమానాలు ఉండొచ్చు. వాళ్ళ అనుమానాల ప్రకారం వాళ్ళు మాట్లాడొచ్చు, మాట్లాడటంలో కూడా మనం తప్పట్టాల్సిన పని లేదు. హంతకుడు అనే పదాన్ని వాడవచ్చా వీళ్ళు? హంతకుడు అనేటటువంటి పదాన్ని వాడితే మరి అది ఛార్జిషీట్ని ఉల్లంఘించినట్టు కదా, కోర్టు నిబంధనలను ఉల్లంఘించినట్టు కదా, విచారణ జరగకముందే వీళ్ళు జడ్జిమెంట్ ఇచ్చేసినట్టు కదా. ఇంతకన్నా నీచం ఉందా? ఇంతకన్నా దుర్మార్గం ఇంకేమైనా ఉందా? అదే సందర్భంలో ఛార్జిషీట్లో ఉన్నటువంటి అంశాలన్నింటినీ వీళ్ళు ఏమైనా ప్రస్తావిస్తున్నారా? ఆవిడ ప్రెస్ మీట్ పెట్టింది. ఆవిడ ప్రెస్ మీట్లో మీ తండ్రి గారి రెండో వివాహం సంగతి ఏంటి, ఒక ముస్లిం మహిళను చేసుకున్నాడని, ఆమెకు ఒక బాబు ఉన్నాడని చెప్తున్నారు కదా, దీని విషయం ఏంటి అని చెప్పేసి అడిగితే, I don't have an idea. ఎంత మహానటి, I don't have an idea అన్నావు కదా, నీకు నిజంగా ఐడియా లేదు కదా, ఏమాత్రం ఐడియా లేదు కదా నీకు. అసలు నీవు దస్తగిరిని ఆ ఉద్యోగం నుంచి నీవు నీ తల్లి ఎందుకు తీయించారో కూడా, డ్రైవర్ ఉద్యోగం, మీ నాన్న డ్రైవర్ దస్తగిరి, దస్తగిరిని మీరు ఉద్యోగం నుంచి ఎందుకు తీసేయించారు? ఆ ముస్లిం మహిళ దగ్గరికి అతను వెళుతున్నాడని, తీసుకెళ్తున్నావు తీసుకొస్తున్నావని, నువ్వు మేము చెప్పినట్టు వింటలేదని చెప్పేసి మీరు తీసేయించారు. మెయిన్ కక్ష కూడా, అతని కక్ష కూడా ఉద్యోగం పోయిందన్నటువంటి బాధ, అతన్ని తీసేసి ప్రసాద్ అనేటువంటి అతన్ని పెట్టుకున్నారని. రెండోది ఆ సునీల్ యాదవ్, అతను ప్రధానమైనటువంటి హత్య చేసిన వ్యక్తులు వీళ్ళిద్దరే. అతనేంటి, తన తల్లితోనే అక్రమ సంబంధం ఉంది మీ తండ్రి వివేకాకి. ఎందుకంటే ఇవన్నీ ఛార్జ్షీట్లో ఉన్న అంశాలే. మరి అవేమన్నా ప్రస్తావించావు నువ్వు? అతను ఈవెన్ జైల్లోకి వెళ్ళి కూడా, జైల్లో ఉంటూ కూడా అప్పులు చేసినటువంటి మాటకారి అతను. మరి అలాంటి వాడి దగ్గర, అలాంటి వాడి విషయంలో నీ తండ్రి పరువు పోయింది, నీకేం కనపడలేదా?
నువ్వు ఏం మాట్లాడావు నీ తండ్రి గురించి? I don't have an idea. ఏది నీ తండ్రి పరువుకు సంబంధించినటువంటి అంశం అన్నట్లుగా అలాంటి ప్రశ్న మీరు వేస్తారంటే అన్నట్లుగా వాళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ తప్పించుకున్నావు. సరే, ఓకే, కాదంట్లా. మరి నీ తండ్రి నీకు ఐడియా లేకపోతే నీ తండ్రి ఆ ముస్లిం మహిళ వాళ్ళిద్దరికీ కలిగినటువంటి సంతానంతో ఆనందంగా గడిపినటువంటి క్షణాలని వీడియో రిలీజ్ చేస్తే మళ్ళా మీడియా ముందుకు వచ్చావే నువ్వు. తండ్రి పరువు తీస్తున్నారు, చనిపోయిన వాళ్ళకైనా పరువు ఉండేది సునీతమ్మ? కోట్లాది మంది ప్రజల ఆశలు పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి పరువు ఉండదా? కోట్లాది మంది ప్రజలు ఏదైతే వాళ్ళ ఆకాంక్షల మేరకు నడుస్తున్నటువంటి సంక్షేమ ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఇది ఈ యొక్క ఉదంతాన్ని మీరు రాజకీయం చేసి రక్తం మడుగుల్లో వైఎస్ఆర్సీపీ ఉంది, హంతకులకి సీట్లు ఇచ్చింది, ఈ వైఎస్ఆర్సీపీకి బుద్ధి చెప్పండి అనే విధంగా మీ ఇద్దరు తప్పుడు ప్రచారం చేస్తా ఉంటే కేసు నిర్ధారణ కాకముందే అపరాధో మరి నిరపరాధో తేలకముందే మీరు అపరాధాన్ని ముద్ర వేసేస్తే కోట్లాది మంది ప్రజలు, లక్షలాది మంది కార్యకర్తలు నమ్ముకున్నటువంటి పార్టీ ఏమైపోవాలా? ఆ ప్రజలందరూ కూడా జననేతగా కొలుచుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గౌరవం ఏమైపోవాలా? చనిపోయిన నీ తండ్రికేనా గౌరవ మర్యాదలుంది? ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకొని ప్రజల గుండెల్లో ఒక చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి గౌరవ మర్యాదలు ఏముండవా? గౌరవ మర్యాదలు చనిపోయిన నీ తండ్రికి మాత్రమే ఉంటాయా? అంటే బ్రతుకున్న వారికి పరువు ప్రతిష్టలు ఏముండవా? చనిపోయిన వాళ్ళ పరువు ప్రతిష్టల కోసం నువ్వు ఆలోచించేదానివైతే, అదేవిధంగా ఈ యొక్క ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి అంశాలను మొత్తాన్ని నువ్వు మాట్లాడేదానివైతే, మీ నాన్నగారు ఆస్తి మొత్తం కూడా మీ ముగ్గురు పేరుంది. నీ పేర 1/3, నీ తల్లి పేర 1/3, అదేవిధంగా చనిపోయిన మీ తండ్రి పేర 1/3. నీ భర్త 14వ తేదీ రాత్రి డబ్బులు అడిగాడే, మామయ్య నాకు డబ్బులు కావాలి వ్యాపారాలకి నాకు అంటే, మరి ఆ డబ్బులు నీ దగ్గర ఉంది 1/3, నీ తల్లి దగ్గర ఉంది 1/3, మిమ్మల్ని అడగకుండా శివప్రకాష్ రెడ్డి దగ్గర, అంటే అతని సోదరుడైనటువంటి నర్రెడ్డి రాజశేఖర రెడ్డి సోదరుడైనటువంటి శివప్రకాష్ రెడ్డి దగ్గర తాకట్టు పెట్టి మరీ డబ్బులు ఇవ్వమని ఫోన్ చేశాడంటే ఆ మాట ఆయన కన్ఫెస్ అయ్యాడు. అది ఛార్జ్ షీట్లో ఉంది. ఆ విషయాన్ని కూడా ప్రస్తావించవచ్చు కదా నువ్వు. ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి నిజాలనే నువ్వు మాట్లాడేదానివైతే, మరి సత్యాన్ని నువ్వు మాట్లాడేదానివైతే, అసత్యాలు మాట్లాడే వాళ్ళ గురించి అసహించుకుంటూ పెద్ద నువ్వు ఫోజులు పెడుతున్నది నిజంగానైతే, ఈ విషయాలు కూడా నా తండ్రిని నేను కట్టుకున్న భర్త ఆ విధంగా హింసించటం, డబ్బుల గురించి హింసించటం కరెక్ట్ కాదు, నన్ను అడుగుంటే నా తండ్రి ప్రాణాలు కాపాడుకునేదాన్ని, నేను ఆ డబ్బులు ఇచ్చేదాన్ని అని చెప్పేసి చెప్పుండాల్సింది కదా, ఎందుకు చెప్పలేదు? ఇప్పటిదాకా అవినాష్ రెడ్డి నీ తండ్రిని ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించాడు అని చెప్పేసి నువ్వు చెప్పుకొచ్చావే. ఈరోజు లేటెస్ట్ ఇంటర్వ్యూలో జర్నలిస్ట్ సాయి గారికి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో సీఎం రమేష్ చెప్పాడు, కడప జిల్లాలో ఒక జిల్లా పరిషత్తులో కానీ, లేదా ఒక జడ్పీటీసీ మెంబర్గా కానీ, ఎంపీటీసీ మెంబర్గా కానీ, ఎమ్మెల్యేగా కానీ, ఎంపీగా కానీ ఓటమి ఎరగనటువంటి ఆ కుటుంబానికి ఓటమి రుచి చూపించాను వివేకానంద రెడ్డిని ఎమ్మెల్సీగా ఓడించడం ద్వారా అని చెప్పి చెప్పాడే. అక్కడ నీ పరువు పోలేదా? నీ తండ్రి పరువు అక్కడ పోలేదా? ఇంకా నటించడానికి ఇంకేమైనా మిగిలిందా? రేపు 13వ తారీఖు నాడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏ పచ్చ మీడియా అండ చూసుకొని, ఏ chandrababu నాయుడు అండ చూసుకొని మీ ఇద్దరు అక్కల చెల్లెళ్ళు రెచ్చిపోతా ఉన్నారో, 13వ తారీఖు తర్వాత మీ ఫోన్లు కూడా ఎత్తరు.
అసలు జూన్ 4 తర్వాత మరలా వచ్చేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే కాబట్టి మిమ్మల్ని పట్టించుకునే నాదుడే ఉండడు. ఆ రోజున నీ భర్తకి వ్యాపారానికే చేతుల్లో డబ్బులు లేని మీకు సిద్ధార్థ లూథ్రా లాంటి లాయర్కి రోజుకి 50,000 ఇవ్వటానికి, 50 లక్షలు ఇవ్వటానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు? ఎంత మీకు ఫీడింగ్ ఇస్తుంది, మీకు డబ్బులు ఇస్తుంది ఎవరో అర్థం కావట్లేదు. ప్రజలకే మాత్రం అర్థం కావట్లేదు అనుకుంటున్నారా? అంత అమాయకులు అనుకుంటున్నారా? చనిపోయిన వ్యక్తి యొక్క పరువు ప్రతిష్టల గురించి నీకంత పొడుచుకొచ్చిందే. బ్రతికుండి కోట్లాది మంది ప్రజలు దేవుడిగా చూస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి హంతకుడిని వెనకొస్తున్నాడని, రక్తంలో తడిసిపోయిందని ప్రభుత్వం, ఇదేదో రాక్షస ప్రభుత్వం అని chandrababu నాయుడు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ మీరు చదువుతా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అమాయకుల, లేకపోతే ఛార్జిషీట్లో లేని అంశాలను మీరు ప్రస్తావిస్తూ ఉంటే వ్యవస్థలు ఏమన్నా చేతలుడిగి ఉంటాయనుకుంటున్నారా? ఎక్కడ కూడా ఎవరి పని వాళ్ళు చేసుకొని పోతారు. భగవంతుడు అనేవాడు ఒకడున్నాడు. భారతదేశంలో న్యాయ వ్యవస్థ చాలా గొప్పది. న్యాయ వ్యవస్థలో ఎక్కడ కూడా నిరపరాధికి శిక్ష పడదు. Justice may be delayed but justice not be denied. రుజువు అవుతుంది. ఎవరు దోషులో తేల్తారు, తేలాలి, దాన్ని అందరూ స్వాగతించాలి. కానీ మీరు స్వార్థంతో రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళని పక్కన పెట్టి సొమ్ముల కోసం, డబ్బుల కోసం, ఆడంబరాల కోసం, పదవుల కోసం అమ్ముడు పోయినటువంటి నీచమైనటువంటి వ్యక్తులుగా చరిత్రలో మాత్రం మీరు మిగిలిపోతారన్నది ఒకసారి భవిష్యత్తులో మీకు అర్థమవుతుంది.